హాయ్, నమస్తే. This is Kotha Nagaraju. Welcome to Q Q ten news. ఈరోజు మనం నల్గొండ జిల్లా గుర్రంపూడి మండలం కొత్తలాపురం గ్రామ పంచాయతీ పరిధిలోని నడ్డువారిగూడెంలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు బొలిగొర్ల వెంకటేశ్వర్ గారితో మనం ఉన్నాం.
వెంకటేశ్వర.
ఇప్పుడు ఆయన రాబోయే స్థానిక ఎన్నికల్లో ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా, మరి ఆయన ఆయన గ్రామంలో ప్రజలకు ఎలాంటి సేవ సేవలు చేయడం జరిగింది అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
మీరు ప్రజెంట్ ఏ పార్టీలో కొనసాగుతున్నారు?
కాంగ్రెస్ పార్టీ
కాంగ్రెస్ పార్టీలో. ఎవరి నాయకత్వంలో పనిచేస్తున్నారు ఇక్కడ?
జానారెడ్డి గారి నాయకత్వం నుంచి మొదటి నుంచి చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ఏ సమస్య ఉన్నా జనానికి ముందుండి నడిచి పాల్గొని చేస్తున్నాం.
ఓకే, మరి రేపు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, పోటీ చేసే అవకాశం ఏమైనా ఉందా? గతంలో మీరు ఏమైనా పోటీ చేసిరా?
గతంలో నేను సర్పంచ్ చేయలేదు, ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నా. ప్రజలు ఆశీర్వదించి ఓటేసి మమ్మల్ని గెలిపిస్తే వాళ్ళకి ఎల్లవెల్ల అందుబాటులో ఉండి ఊరికైనా అభివృద్ధి పనులు చేయాలని నేను చేసి ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఏ సమస్య ఉన్నా అందుబాటులో ఉండి చేయించి చేపించగలుగుతా అలా కలుగుతాని.
గతంలో పోటీ చేసిరా ఏమైనా?
గతంలో పోటీ చేసి వార్డు నెంబర్ గెలిచిన గెలిచిన గెలిచిన
వార్డు మెంబర్ పోటీ చేసి గెలిచిరా? ఇప్పుడు స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా రిజర్వేషన్ వస్తే మీరు ఖచ్చితంగా
కంపల్సరీ సర్పంచ్ చేస్తా చేద్దామని ముందుకు వస్తున్నా.
చేస్తారు. ఓకే,
ప్రజలు కూడా అందరికీ అందుబాటులో ఉంటున్నా. ప్రతి ఏ సమస్య కానీ నేను మాట్లాడి పోయి చూసి అన్ని సంప్రదింపులు చేస్తున్నా.
కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి మీరు కొనసాగుతున్నారు?
ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ, నేను ఏ ఏ పార్టీ మారలే మారలే వాళ్ళకి అనుప్రయోగం నేను పోలేదు. ఏ సమస్య ఉన్నా ఈ ఉండే అధికారం లేకున్నా కానీ అన్ని జనాల మాట్లాడి చేసి ఏమైనా పనులున్నా కానీ ముందుకొచ్చి అన్ని జనాలకు మంచిగా మేలు చేస్తున్నా.
అంటే మీరు ఊర్లోనే ఉంటారా లేకపోతే నల్గొండకు ఏమైనా అక్కడ ఉండి మళ్ళీ రోజు పోయి రోజు వస్తారా?
సొంత గ్రామ సొంత గ్రామాల్లో ఉంటున్నా, ప్రజ ప్రజల మధ్యనే ఉంటున్నా, ప్రజలకు అందుబాటులో ఉంటున్నా.
ప్రజలకు ప్రజల మధ్యనే ఉంటారు.
ఏ సమస్యకైనా ముందుండి మాట్లాడి చేసి నా నా వంతు సహకారం నేను చేస్తున్నా.
ఈ కొత్తలాపురం గ్రామ పంచాయతీ అనేది గతంలో ఏ గ్రామ పంచాయతీ కలిసి ఉండేది?
గతంలో మొసంగి ఉమ్మడి గ్రామ పంచాయతీ కిందకు ఉంది. మళ్ళీ పోయినసారి కొత్తగా ఏర్పడ్డాక మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో సపరేట్ అయింది. కొత్తలాపురం నడ్డి వరకు కూడా సపరేట్ అయ్యి గ్రామ పంచాయతీ అయింది కొత్తగా.
మీ గ్రామ పంచాయతీలో మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నాయి?
ఐదు వందల ఇరవై చిల్లర ఉన్నాయి.
ఈ ఐదు వందల ఇరవై ఓట్లకి బొలిగొర్ల వెంకటేశ్వర్లు అంటే తెలుసా?
తెలుసు, ప్రతి ఒక్కరు తెలుసు నా పేరు. ప్రతి ఒక్కరికి ఓటకు అందరూ ప్రతి ఒక్కరు తెలుసు నా పేరు తెలుసు. అందరికి అందుబాటులో ఉంటా నేను. ఏ పనికైనా ఏ సమస్య ఉన్నా ఏ విధంగా అన్ని విధాలుగా నేను ముందుకు వచ్చి అందరూ సహకరిస్తున్నా.
మీరు వార్డు మెంబర్గా పోటీ చేస్తే మిమ్మల్ని నమ్మి ప్రజలు ఓటేసారు.
ఓకే,
ఓటేసినందుకు మీరు తగిన న్యాయం చేశారు అనుకుంటున్నా?
అనుకుంటున్నా, న్యాయం చేసిన అనుకునేది కాదు. కంపల్సరీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాను నేను. ఏ కులం అని కాదు, ప్రతి ఒక్కరికి ఊళ్ళో ఏ సమస్య చిన్న సమస్య ఉన్నా నాకు చెప్తే నేను అందుబాటులో ఉండి ముందుండి చేసి వాళ్ళకు ధైర్యంగా నిలబడుతున్నాను. నేను అందుబాటులో ఉండి.
స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు అంటే ఇప్పుడు చాలామంది ముందుకు వచ్చే అవకాశం ఉంది. మరి ఎంతోమంది ఒక ముగ్గురు నలుగురు ఊర్లో పోటీ చేసే అవకాశం అయితే ఉంటుంది. మరి అట్లాంటప్పుడు బొలిగొర్ల వెంకటేశ్వర్లు గారికి ప్రజలు ఎందుకు ఓటేయాలంటే నువ్వేం చెప్తావు?
నేను ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా నేను అందరికి సేవ చేసిన, అందుబాటులో ఉన్నా. మన మార్కొండ జాతర జరిగినప్పుడు కూడా దేవునికి అందుబాటులో ఉండి మంచిగా కార్యక్రమాలు చేసి ఇచ్చిన, ఎమ్మెల్యే గారితో మాట్లాడి బుడ్డి వేయించిన, చేసి అందుబాటులో ఉండి కబడ్డీ ప్రోగ్రాం పెట్టినాం, మన ఎడ్ల పంజాలు పెట్టినాం, మా కోలాటం పెట్టినాం, అన్నీ మంచిగా చేసి సక్సెస్ చేసినాం జాతరకి అందరి సహకారంతో, ప్రజల సహకారంతో. నా మీద నమ్మకం ఉంది, జనాల మీద నాకు నమ్మకం ఉంది. ఇక వాళ్ళకి అందుబాటులో ఎల్లవేళ ఉంటా, సొంత ఊళ్ళోనే ఉంటున్నా, సొంత పనులు చేసుకున్నా కానీ ఎవరికి ఆపుతున్నా పోయి నేను ముందుండి చేస్తున్నా.
మీరు మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నానంటున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ నీకు తగిన గుర్తింపు అనేది ఇస్తుందా? మీ ఎమ్మెల్యే గారితో మీకు ఉన్నటువంటి చనువు ఎట్లాంటిది?
ఎమ్మెల్యే గారితో గుర్తింపు నాకు వస్తుంది కంపల్సరీ, నాకు ఉండాలని నా కోరిక ఉంది. నేను ముందు నడిపిస్తా, చేస్తా, ప్రజల ఆశీర్వాదంతో గెలిపిస్తారు నమ్మకం ఉంది.
ఓకే, మరి ఇప్పుడు మీ గ్రామంలో ఏమైనా ప్రధాన సమస్యలు, తీరని సమస్యలు ఏమైనా ఉన్నాయా? మీ దృష్టికి ఏమైనా వచ్చినాయా?
ఇంకా చిన్న చిన్న అంటే సీసీ రోడ్డు కూడా కంప్లీట్ అయినాయి, ఒక రెండు మూడు గల్లీలు చిన్న చిన్నవి ఉంటాయి ఉన్నాయి. కొన్ని వాటర్ సమస్య ఉంటే ఏదైనా నేను వాటర్ గీటర్ లేకుండా పెట్టించి నడిపిస్తున్నా, వాటర్కి ఏం ప్రాబ్లం లేదు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సుమారు పదహారు పదిహేడు నెలలు అవుతుంది. ఈ పదహారు పదిహేడు నెలల ప్రత్యేకంగా మీ గ్రామ పంచాయతీలు ఏమైనా అభివృద్ధి పనులు చేపట్టిరా?
మన కొత్తగా మన మన గవర్నమెంట్ వచ్చినాక ఇందిరమ్మ ఇండ్లని వస్తున్నాయి కొత్తగా. ఇప్పుడు కొంతమంది లిస్టులో పేర్లు వచ్చినాయి, కొంతమంది అవి కూడా సహకరిస్తుంటారు. మన సన్న బియ్యం వస్తున్నాయి, ప్రజలకు మేలు జరిగింది. మన రైతుల జనాలకు అందరికీ సన్న బియ్యం మంచిగా మేలు జరిగింది,
సన్న బియ్యం అనేది ఖచ్చితంగా మీకు స్థానిక సంస్థలు ఉపయోగపడుతుందా?
కంపల్సరీ ఉపయోగపడుతుంది. సన్న బియ్యం నెంబర్ వన్, ప్రతి ఒక్కరు ఆదుకుంటారు, ఆదర్శంగా ఉంది అది సన్న బియ్యం. ఇంతకుముందు తినపోయేది, దొడ్డు బియ్యం ఉన్నప్పుడు తినపోయేది, అమ్ముకునేది. ఇప్పుడు సన్న బియ్యం వచ్చినాక ప్రతి ఒక్కరు తీసుకుంటారు, మంచిగా అందరూ మంచిగా ఉన్నాయి, ప్రైస్ కూడా మంచిగా ఉంది, అందరు తీసుకుంటూ తెచ్చుకుంటూ తింటారు, మంచిగా ఉంది.
ఈ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ పదహారు పదిహేను నెలల మీ గ్రామంలో ఏమైనా చేపట్టిరా?
ఇంకా రోడ్లు అంటే నిన్న మొన్న ఇప్పుడు ఏం చేయలేదు, అంత మన మార్కొండ గుడి కాడ చేసిర్రు దారి. మన ఎమ్మెల్యే సాబ్ గెలిచినాకనే దారి పోసి మంచిగా రెండు కిలోమీటర్ మంచిగా మీటర్ రోడ్డు మంచిగా పోసి మంచిగా ఉంది, సౌకర్యంగా ఉంది అందులోకి గ్రామ ప్రజలకు అందరూ సౌకర్యంగా ఉంది
ఇప్పుడు రిజర్వేషన్ వస్తే ఖచ్చితంగా పోటీ చేస్తే ప్రజలు నన్ను గెలిపిస్తారంటారు.
అంటున్నారు. రిజర్వేషన్ కంపల్సరీ పోటీ చేస్తా, ప్రజలు నన్ను గెలిపిస్తారు, నమ్మకం ఉంది.
ఓకే, నేను చేసిన సేవలు గుర్తించి ప్రజలు నాకు అవకాశం ఇస్తారు. ఖచ్చితంగా రిజర్వేషన్ వస్తే నేను సర్పంచ్గా బరిలో ఉంటున్నా, నా గ్రామానికి సేవ చేస్తా, నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా ప్రజలు నన్ను నమ్ముతున్నారు, నన్ను గెలిపిస్తారు అని చెప్పేసి బొలిగొర్ల వెంకటేశ్వరి అంటున్నారు. ఖచ్చితంగా మీరు పోటీ చేసి ప్రజలు మీకు ఓటేసి గెలిపించాలని క్యూటెన్ న్యూస్ కోరుకుంటుంది. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.